జంప్ అయిపోయాడు, అతని మీద దాడి కూడా జరిగింది.
ఎన్నడూ లేని విధంగా పులివెందులలో 4 రోజుల పాటు అక్కడే ఉండి క్రిస్మస్ వేడుకలు జరుపుకున్న జగన్మోహన్ రెడ్డి ఎలా చూడాలంటారు ఇది అసలుకి?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే అతి తెలివి చేష్టలు ప్రదర్శించడంలో దిట్ట అని చెప్పి మనం అందరం భావిస్తామో దాంట్లో భాగంగానే మరి మొన్న పులివెందుల డ్రామా ఏదైతే తల్లి వచ్చి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నట్టు ఎంత ఇది కేవలం ఏంటంటే మొన్న జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల యొక్క రిజల్ట్ పై ఆయన చేసినటువంటి డ్రామా. ఇవాళ మనం చూస్తే ముఖ్యంగా ఏదైతే 151 సీట్లు 2019లో ప్రజలు కట్టబెట్టినప్పుడు ఆ 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ఎమ్మెల్యేల సమావేశం నిర్వహించకుండా ఆయన యొక్క నియంత పోకడలను కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీటి సంఘాల ఎన్నికల్లో ఓటమి పాలై తర్వాత ఏదైతే కడప కార్పొరేషన్కి చెందినటువంటి మరి దాదాపు 9-10 మంది కార్పొరేటర్లు మరి తెలుగుదేశం కండువా కప్పుకుంటే ఇంకా అక్కడ తర్వాత వచ్చేసిన ఉదంతాలపై అవినాష్ రెడ్డిపై నిప్పులు జరగటం, అటు అవినాష్ రెడ్డి కూడా డబుల్ గేమ్ ఆడటం ప్రారంభించిన తరుణంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఏదైతే మరి ఆ పార్టీలో ఉన్నటువంటి కేవలం 4-5 రెడ్లు ఇవాళ మిగిలి ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు మళ్ళా కొత్తగా స్ట్రాటజీ తీసుకొచ్చి పులివెందుల్లో ఎమ్మెల్యేలతో కూడా సమావేశం నిర్వహించకూడదని చెప్పే ఒక అహంకార ధోరణిలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించడానికి మరి ఆ యొక్క ఉదంతాన్ని మనం చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదైతే స్ట్రాటజీ ఉందో స్పష్టంగా కానొస్తా ఉంది. మరోపక్క నిన్న ఏదైతే ప్రజా దర్బార్ అని చెప్పేసి ఆయన పులివెందులలో ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజా దర్బార్లో మరి వాళ్ళ యొక్క కార్యకర్తలే దాడి చేసి జగన్మోహన్ రెడ్డిని అలంగా ప్యారిస్ కి తలివేసినటువంటి పరిస్థితి చూస్తే నవ్వులుగా ఉంది. ఎందుకంటే
ఇక్కడ అర్థం కావట్లేదు. ఒక పక్కనే కార్యకర్తలు కలవటానికి తండోపు తండాలుగా వస్తున్నారు, వాళ్ళ తాకిడి తట్టుకోలేకుండా పోతున్నాం ఇక్కడ అని చెప్పి వైసీపీ నాయకులు ఆ తోపులాటలో అద్దాలు పగిలిపోయినాయని వాళ్ళ నాయకులు చెప్తున్న మాట అక్కడ. మరి కార్యకర్తలను కలవకుండా బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయాడు అంటారు జగన్మోహన్ రెడ్డి?
ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం మరీ 2024 తర్వాత ఎట్లా ఉందంటే ప్రతి విషయంలో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ కామెడీ అనేది అవసరం లేకుండా నవ్వుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలు కావచ్చు, ఆ విధంగా ఉన్నాయి. ఇవాళ మనం చూస్తే నిన్న దాడి జరిగింది. ఎందుకు జరిగింది? గతంలో అదే పులివెందుల మరి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉండారో వ్యతిరేక గళంలో బాగా ఉర్రూగుతున్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసిందే. దాంట్లో భాగంగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డిపై భరోసా సన్నగిల్లి ఇవాళ ప్రజల్లోకి వెళ్ళమని వాళ్ళని ఆదేశిస్తే సాక్షాత్తు రోజారెడ్డి కావచ్చు, పులివెందుల పుడంగి కావచ్చు, మేము ప్రజల్లోకి వెళ్ళమని చెప్పేసి స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ ఎంతవాటికి అందపాతాళానికి తొక్కబడిందో మనమే అంచనా వేసుకోవాలి.
ఇక్కడ నాకు అర్థం కావట్లేదన్నా, మీరేమో దాడి జరిగింది అంటున్నారు, కొన్ని మీడియా ఛానళ్ళు కూడా దాడి జరిగినాయి అని ప్రచారం చేశారు, అదంతా అబద్ధము. ఇక్కడ అభిమానుల తాకిడి, ఆయన ఒకసారి చూసి ఆయనతో సెల్ఫీ దిగాలని ఆతృతతో ఎగబడి అద్దాలు పగిలినాయి అనేది అక్కడున్న వైసీపీ నాయకుల వాదన. సరే, వాళ్ళ వాదన కరెక్ట్ అనుకుందాం. మరి ఆ అభిమానుల్ని కలవకుండా జగన్మోహన్ రెడ్డి అనే నాయకుడు, ఆ ప్రాంత ఎమ్మెల్యే, పులివెందుల ప్రాంత ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయారు? అభిమానుల్ని ఎందుకు నిరాశపరిచారనుకోవాలంటారు ఇక్కడ?
ఇవాళ అభిమానుల్ని నిరాశపరచడం కాదు, అభిమానులు ఆయన భరతం పట్టే దిశగా తిరుగుబాటు చేశారనేది ఇక్కడ స్పష్టంగా కానొస్తా ఉంది. ఏదైతే వీళ్ళు వైసీపీ గాళ్ళు మిగతా నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్లో ఎటువంటి నిజం లేదు. ఇక్కడ ఏదైతే అభిమానుల తాకిడి ఎక్కువై అంటే అద్దాలు పగులుతాయా? ఆ విధమైనటువంటి మరి విధ్వంసం ఆడ కానొస్తుందా? ఇవాళ ముఖ్యంగా సరే అభిమానుల దాడి ఎక్కువైతే అక్కడ ఇంకొక రోజు సమయాన్ని పెంచుకుంటాడే గాని నాయకుడు అనే ఒక స్థానంలో ఉన్నటువంటి పెద్ద మనిషి ఇవాళ దాడి జరిగినప్పుడే వెంటనే వెనువెంటనే మరి పులివెందుల నుంచి బెంగళూరు ఆళ్ళంక ప్యాలెస్ కి పారిపోవడాన్ని చూస్తే ఇవాళ వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు మరి మీరే ఆలోచించాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా ఏదైతే దాడి జరిగిన తర్వాత మరి చాలా సోషల్ మీడియాలో కావచ్చు, ఛానల్లో కావచ్చు మనం చూసినటువంటి ఉదంతం. ముఖ్యంగా ఇవాళ ఏదైతే కేవలం ఒక సాక్షిలో మటుకు దాని విరుద్ధంగా మీరు చెప్పినటువంటి విధంగా వాళ్ళు అలాంటి న్యూస్ని వేస్తారు తప్ప ఇక్కడ జరిగిన ఉదంతం వేరు. లోగుట్టు పెరుమాళ్ళు కెరగా అంటారు, కానీ అలాంటి అవసరం ఏం లేదు. అక్కడ జరిగినటువంటి గుట్టు బట్టబయలు ప్రజా క్షేత్రంలో ఒక ఓపెన్ గా ఉన్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా నిన్న చూసాం. దాంట్లో భాగంగానే పులివెందుల పిల్లి పారిపోయింది అని చెప్పేసి ఖచ్చితంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
ప్రజా గొంతుకలై ప్రశ్నిద్దాం మనం అంటూ పిలిపించిన జగన్మోహన్ రెడ్డి తను మాత్రం ఎక్కడ బయటకు రావట్లేదు, ఎందుకు అనుకోవచ్చు అంటారు? అంటే ఒక కార్యక్రమం పిలిపించిన పార్టీ అధ్యక్షుడు ఎక్కడో పార్టిసిపేట్ చేయాలి కదా. ఈవెన్ పులివెందులైనా లేదు కడప జిల్లాలో జిల్లా కేంద్రంలో అయినా పార్టిసిపేట్ చేయాలి కదా. ఆయన బయటకు రాకుండా ఓన్లీ కార్యకర్తల్ని, సెకండ్ గ్రేడ్ నాయకులను మాత్రమే ముందలు పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇవాళ ఏదైతే ఒక నాయకుడు ఒక పిలుపునిస్తాడో, ఉదాహరణకి 2019 నుంచి 24 వరకు చూసుకోండి, మా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే కార్యకర్తల కంటే ముందు ఆయనే ఒక అడుగు ముందుండేటువంటి పరిస్థితి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి కావచ్చు, ప్రతి ఒక్క అవగాహన తెలిసినటువంటి రాజకీయవేత్తకు కావచ్చు తెలిసినటువంటి పరిస్థితి. ఇవాళ అది ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి కమిట్మెంటు, కార్యకర్తలకి నాయకులకి ఉండాల్సినటువంటి కమిట్మెంట్గా భావించాలి. ఇవాళ ఇక్కడ చూస్తే ప్రస్తుతం ఏదైతే 2024 తర్వాత మరి వైసీపీ పార్టీ భూస్థాపితమైందో ఆ తర్వాత చేస్తున్నటువంటి ఏదైతే ప్రతిదీ కూడా కామెడీ షోలు ప్రదర్శిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో భాగంగా మనం చూసుకుంటా పోతే ఇవాళ ప్రజా గొంతుకై ప్రజల్లోకి వెళ్దామని చెప్పేసి ఆయన చెప్తాడు. మరోపక్క ఆయనకి కుడిభుజంగా భావించే వాళ్ళు, రాయలసీమలో పట్టున్న ఆయనకి పట్టుగా భావించేటువంటి నాయకుడు ఏదైతే పుంగనూరు పుడింగి, ఆయన సాక్షాత్తు బహిరంగంగానే ప్రజల్లోకి నేనైతే వెళ్ళను అని చెప్పడం, మరోపక్క ఏదైతే నగరి మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి రోజా గారు కూడా ప్రజల్లోకి వెళ్ళడం మా వల్ల కాదు అని తెగేసి చెప్పడం, ఇటువంటి ఉదంతాలు చూస్తే ఇవాళ స్పష్టంగా కానొస్తా ఉంది. ఆయన వెళ్లకుండా సెకండ్ గ్రేడ్ నాయకుల్ని ప్రజల్లోకి వెళ్ళమనటం, ఇవాళ స్వతహాగా వైసీపీ పార్టీలో సెకండ్ గ్రేడ్ నాయకులు కావచ్చు, కింద స్థాయి కార్యకర్తలు కావచ్చు, ఎవరు కూడా ఆ పార్టీపై ఎప్పుడో ఆశలు వదులుకొని వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఏదైతే ఉందో దానికి ఇతర పార్టీలకు మళ్ళీ వాళ్ళు ఇతర పార్టీలకు వెళ్ళటం, లేని వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోవటం, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంఘటనలకు మనం చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన ఒక మాట చెప్పడం, ఆయన ఉండకుండా జనాల్లోకి కార్యకర్తలు వెళ్ళమంటే ఎవడు వెళ్తాడండి? వాళ్ళ జనాల్లో కాదు, నిన్న పులివెందుల ఆయన సొంత నియోజకవర్గంలో ఆయన సొంత ఇంట్లో మరి జరిగినటువంటి ఉదంతం, సాక్షాత్తు పార్టీ అధినాయకుడు మరి ఆయనపై దాడికి మరి ఆ పార్టీ కార్యకర్తలే తెగబడ్డారంటే
నేను ఇందాక నుంచి చెప్తున్నాను మీకు, ఇందాక నుంచి చెప్తున్నా, వైసీపీ నాయకులు అక్కడున్న సతీష్ రెడ్డి గారు నేను ప్రత్యక్ష సాక్షిని అంటున్నారు. అది తోపులాట జరిగింది, అభిమానుల తాకిడి ఎక్కువైంది అని వాళ్ళు చెప్తున్నారు. సరే, దాన్ని కన్సిడర్ చేయొచ్చు కదా మీరు.
అవును సార్, కరెక్టే. సతీష్ రెడ్డి గారు ఏదైతే పులివెందుల్లో మరి ఇవాళ ఆయన ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎటు తిరిగి లేడు, ఆయనే ఇప్పుడు ఏదో దిక్కుగా ఉన్నాడని చెప్పి భావిద్దాం. ఆ సతీష్ రెడ్డి చెప్పే మాటల్లో కూడా మరి ఆ సతీష్ రెడ్డికే మనం ఒక మాట చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే అభిమానుల తాకిడి ఎక్కువైతే మీ నాయకుల్ని ఒక రోజు ఆపలేకపోయావా సతీష్ రెడ్డి?
భయపడ్డారు
అది అవునవును, జగన్మోహన్ రెడ్డి గారు భయపడే మరి వెళ్ళిపోయారు.
అంటే తాకిడి తట్టుకోలేక.
తాకిడి అదే ఇవాళ ఏ రకమైనటువంటి తాకిడి ఉందో రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నటువంటి జనాలను చూస్తే ఆ తాకిడి ఎంతో స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇవాళ ముఖ్యంగా మీరు చెప్పే విధంగా ఇలాంటి సతీష్ రెడ్డి గారి లాంటి ఫేక్ మాటల్ని, ఫేక్ న్యూస్లని ఒక సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికల్లో తప్ప మనం ఎక్కడా చూడలేము. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సాక్షి టీవీ కావచ్చు, సాక్షి పత్రిక, అరే సాక్షి పత్రిక మరి ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి సర్క్యులేషన్ 10 లక్షలైతే ఈరోజు 5 లక్షలు. ఆ 5 లక్షలకి ఎందుకు పడింది? అది దాని ఒరిజినల్ 5 లక్షలే కావచ్చు, కానీ ఆ రోజు నేను బటన్ ఒత్తాను బటన్ ఒత్తానని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చెప్పి తిరిగినటువంటి పెద్ద మనిషి ఆ రోజు సంక్షేమాలకు ఆయన బటన్లు ఒత్తడం కాదు, ఈయన యొక్క పేపర్కి ఏదైతే బటన్లు ఒత్తి యాడ్ల రూపంలో వందలాది కోట్లు దండుకున్నటువంటి పరిస్థితి. దానికి అందుకే ఇవాళ ఆ సాక్షిలో ఎటువంటి ఏం నిజాలు లేనటువంటి కేవలం అబద్ధాలే ప్రచురితం అవుతున్నాయంటే ఇవాళ సాక్షి పత్రిక చేకూరినటువంటి లాభాలు కావచ్చు, సాక్షి పత్రిక కోసం వీళ్ళు వేసుకున్న ప్రణాళిక కావచ్చు, దాంట్లో భాగంగానే ఇలాంటి ఫేక్ న్యూస్లే కేవలం సాక్షిలో మరి దర్శనమిస్తున్నాయని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, సాక్షిని ఒక బాయ్కాట్ దిశగా భావిస్తున్నారు. కాబట్టే ఇవాళ ఈ సతీష్ రెడ్డి వీళ్ళు చెప్పినట్టు తాకిడి గీకిడి కాదండి. స్పష్టంగా అభిమానుల తాకిడి దేన్నంటారు? అభిమానుల తాకిడి అంటే దేన్నంటారో చెప్పమంటారా? ఏదైతే అక్రమ కేసులో chandrababu నాయుడు గారిని నిర్దాక్షిణ్యంగా 53 రోజులు రాజమండ్రి జైల్లో ఉంచిన తర్వాత మరి chandrababu నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి ఉదంతం ఏదైతే ఉందో రాజమండ్రి నుంచి విజయవాడ దాకా, అది అభిమానుల తాకిడి అంటారు. ఒకసారి నేను చెప్పినటువంటి సందర్భానికి సంబంధించినటువంటి వీడియోలు ఈ యొక్క సతీష్ రెడ్డి కావచ్చు, ఏదైతే వైసీపీలో ఇలాంటి మాటలు చెప్పేటువంటి నాయకులు కావచ్చు, ఒక్కసారి వీళ్ళు చూసుకుంటే వీళ్ళకి స్పష్టంగా అభిమానులు తాకిడి అంటే ఆహా ఇదే మనం చెప్పేయడానికి పొంతన ఉండాలి కదా అని చెప్పేసి వాళ్లే వాళ్ళ యొక్క నిజానికి నిర్ధారణగా వాళ్ళు ఉంటారని చెప్పేసి భావించవచ్చు.
Thank you.